నమః. ఓం శ్రీ పరమగురుభ్యో నమః. ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః. ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః. ఓం శివాయ గురవే నమః. ఆదినాథ సమారంభం దత్తాత్రేయ మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. తీక్షణ ద్రంష్ట మహాకాయ కల్పాంత దహనోపమా భైరవాయ నమస్తుభ్యం అనుజ్ఞాం దాతుమర్హతి. ఓం శ్రీ కాలభైరవ స్వామినే నమః. 108వ మంత్రోపదేశానికి స్వాగతం. జూలై 10, 2025 ఆషాఢ పూర్ణిమ వ్యాస గురు పూర్ణిమ పర్వదినాన అఖండ గోదావరి నదీ తీరాన రాజమహేంద్రవరంలో శ్రీ స్వర్ణాకర్షణ kalabhairava swamy వారి యొక్క దేవాలయ ప్రాంగణములో 108వ మంత్రోపదేశం జరుగుతున్నది. ఈ యొక్క 108వ మంత్రోపదేశంలో ముఖ్యంగా జప అనుష్ఠానం ఎలా చేయాలి, జపమాలను ఏ విధంగా అనుష్ఠానంలో ఉపయోగించాలి, అలాగే యంత్రారాధన, యంత్ర పూజ ఎలా చేయాలి, యంత్రంలో ఉండే ఆవరణ పూజ ఎలా చేయాలి, యంత్రానికి అభిషేకం ఎలా చేయాలి, అలాగే తర్పణం ఎలా చేయాలి, తర్పణ సంబంధమైనటువంటి ఎన్నో రకాల సందేహాలకు నివృత్తితో కూడినటువంటి కార్యక్రమం, అలాగే ఈ యొక్క శాంతి ప్రక్రియ ఎలా చేయాలి, హోమం ఎలా చేయాలి, హోమ సంబంధమైనటువంటి ఎన్నో రహస్యాలను ఈ యొక్క ఉపదేశంలో వివరించడం జరుగుతుంది. అందరికీ కూడా ఖచ్చితంగా ఒక జపమాల, అలాగే యంత్రము, జపమాల అనుష్ఠానం చేయడానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా జపమాల అవసరం. రెండవది యంత్రము. ఈ యొక్క యంత్రానికి సంబంధించి యంత్రార్చన, యంత్ర ఆరాధన ఏ విధంగా చేయాలో అందరికీ కూడా ఈ యొక్క యంత్రము అవసరము. అలాగే అభిషేకానికి సంబంధించి స్వామివారి యొక్క ప్రతిమ, ఈ యొక్క ప్రతిమ, యంత్రము, స్వామివారి యొక్క మంత్ర జపానికి సంబంధించి, అనుష్ఠానానికి సంబంధించి జపమాల, ఈ మూడు ఖచ్చితంగా మీ వద్ద ఉండాలి. అలాగే ముఖ్యమైనటువంటి అంశం ఏమంటే శైవ, శాక్తేయ, సాబర సంబంధించినటువంటి మంత్రాలను ఈ యొక్క 108వ మంత్రోపదేశంలో ఉపదేశం చేయడం జరుగుతుంది. అంటే శిక్షణా కార్యక్రమంతో పాటుగా, అనుష్ఠాన కార్యక్రమంతో పాటుగా యంత్రారాధన, జపారాధన, జప అనుష్ఠానము, అభిషేక ఆరాధన, తర్పణారాధన, అలాగే శాంతి ప్రక్రియలతో కూడినటువంటి వివరణతో కూడినటువంటి మంత్రోపదేశం. అందరికీ కూడా ముందుగా గురు మంత్రము, లక్ష్మీ గణపతి మంత్రము, అలాగే kalabhairava swamy వారి యొక్క మహామంత్రము, అలాగే దశమహావిద్య అమ్మవార్లకు సంబంధించినటువంటి ఒక మంత్రము. ఈ విధంగా ఉపదేశ సరళి ఉంటుంది. ఈ యొక్క ఉపదేశము సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది.
రాత్రి 10:30 సంపూర్ణమవుతుంది. ఆఖరున ఈ యొక్క ఉపదేశానికి సంబంధించి నదీ స్థానంతో సంపూర్ణమవుతుంది. ఈ యొక్క ఉపదేశానికి సంబంధించి పసుపు రంగు బట్టలు ధరించి రావాలి. స్త్రీలు కానీ పురుషులు కానీ పసుపు రంగు బట్టలు ఉంటేనే ఈ యొక్క కార్యక్రమంలోకి ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముందుగా 9985551028 నెంబర్కు మీరు మీ యొక్క వీడియో, మీ పేరు, మీ గోత్రం, మీ నక్షత్రం తెలియజేస్తూ ఎందుకోసం మీ యొక్క ఉపదేశం తీసుకోవాలని కోరుకుంటున్నారు, మీ యొక్క లక్ష్యం ఏంటి అనేటటువంటి వివరణతో కూడినటువంటి ఒక నిమిషంతో ఉన్నటువంటి ఒక వీడియోని పంపించండి 9985551028 నెంబర్కు. ఆ యొక్క వీడియోలో మీరు చెప్పినటువంటి విషయాలను బట్టి మీకు రిజిస్ట్రేషన్ కోడ్ వస్తుంది. ఆ కోడ్ ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క ఉపదేశానికి సంబంధించి ఆహ్వాన పత్రిక పంపించబడుతుంది. ఆ రోజు మీరు గురు పూర్ణిమ రోజు 4 గంటలకు ఈ యొక్క ఉపదేశంలో పాల్గొనండి. ఎవరికైతే రిజిస్ట్రేషన్ కోడ్ వస్తుందో వారికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమంలో మంత్రోపదేశంలో పాల్గొనేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి అంశం, ఒక మంత్రాన్ని మీరు ఉపదేశంగా పొందిన తర్వాత జీవిత పర్యంతం కూడా జపం చేయాలి. జీవిత పర్యంతం కూడా అదే జపమాలతో, జీవిత పర్యంతం కూడా అదే యంత్రానికి, జీవిత పర్యంతం కూడా అదే ప్రతిమకు మీకు ఆరాధన చేయాలి. ఖచ్చితంగా మేము ఆరాధన చేయగలము, జపం చేయగలము, మమ్మల్ని మేము ఉద్ధరించుకోవడానికి మేము కష్టపడగలము, ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందడానికి మేము శ్రమించగలము, భక్తితో చేయగలము, శ్రద్ధతో చేయగలము, గురువు పైన అసంచలమైన విశ్వాసంతో మేము చేయగలము అనేటటువంటి వారు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కానీ దీనికి ఒక ప్రాసెస్ ఉంది. 54 మందికి మాత్రమే ఈ యొక్క కార్యక్రమంలో అవకాశం ఉంటుంది. ఈ 108వ మంత్రోపదేశంలో ముఖ్యంగా ఈ యొక్క అనుష్ఠానాలన్నింటినీ కూడా, ఉపాసనా విధానాన్ని, అనుష్ఠాన విధానాన్ని, సాధనా క్రమాన్ని పురచ్చరణ ప్రక్రియ ద్వారా అందరికీ కూడా ప్రాక్టికల్గా నేర్పేటటువంటి మంత్రోపదేశ మహోత్సవం. చెప్పాలంటే ఒక వర్క్షాప్ అని చెప్పాలి. 4 గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆసక్తి ఉన్నటువంటి భక్తులు ఎవరైనా సరే ఉపదేశానికి సంబంధించి ఆ నెంబర్కి వీడియో పంపించి, అలాగే రిజిస్ట్రేషన్ కోడ్, ఆహ్వాన పత్రిక మీరు పొంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు. ఏ విధమైన సందేహాలున్నా మీరు 9985551028 నెంబర్కు ఫోన్ చేసి మీరు వివరాలు తెలుసుకోగలరు. మీ అందరికీ కూడా మరొకసారి గురు పూర్ణిమ శుభాకాంక్షలు. శుభం భవతు.